ఇప్పుడు మనం జుట్టు పెంచుతున్నాం. ఈ జుట్టుకి ప్రధానమైనటువంటి భాగం ఈ కొప్పు భాగము అని మన పూర్వీకులు నిర్ణయించారు.
ఉమ్.
అందుకని మేము శిఖ పెట్టుకున్నా ఇగో ఇక్కడ ముడి వేస్తామమ్మ.
ఉమ్.
ఈ ఈ ఈ కొప్పు భాగం ప్రధానంగా తీసుకుంటారు. ఈ కొప్పు అనే దగ్గరే మనం బిగించడం అనేది కూడా మొదటి నుంచి సంప్రదాయం ఉంటుంది. కొప్పు వేసుకున్నావా లేదా, కొప్పు పెట్టావా లేదా అని ఆ ఆ భాగంలో ఈ జుట్టు అనేటటువంటి దాంట్లో ఎనర్జీ ఉందని అర్థమైంది కదా.
ఉమ్.
పాయింటెడ్ బాడీస్లో నుంచి ఎనర్జీ పోతోంది అని కూడా అర్థమవుతోంది కదా. అంటే మన శక్తిని మనమే జుట్టు ఇట్లా విరబోసుకోవడం వల్ల పోగొట్టుకుంటున్నాం.
అంటే జుట్టు విరబోసుకోకూడదు.
విరబోసుకోకూడదు. విరబోసుకుంటే నెత్తిలో ఉండేటువంటి శక్తి మొత్తం వెంట్రుకల ద్వారా వెళ్ళిపోతుంది కింద నుంచి, పాయింటెడ్ బాడీస్ నుంచి. అందుకని రెసిస్టెన్స్ అని చెప్తారు.
ఉమ్.
రెసిస్టెన్స్, లాస్ ఆఫ్ రెసిస్టెన్స్ మనకు చెప్తారు కదా. రెసిస్టెన్స్ యొక్క యూనిట్ ఏంటమ్మా? ఓం.
ఉమ్.
ఓంని రెసిస్టెన్స్ యొక్క యూనిట్గా చెప్తారు. ఓహెచ్ఎం ఓం. ఓం ఎలా ఉంటుంది? ఇలా ఉండి ఒక నాట్ వచ్చినట్టుగా స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటుంది. అంటే ఇలా నాట్ కనుక ఉందనుకోమ్మ, ఛార్జ్ ఎస్కేప్ కాదు, అంతే కదా.
ఉమ్.
ఓం అనేటటువంటిదే కదా దాన్ని. సో ఎప్పుడైతే మనం ఈ జుట్టుని పెంచి దాన్ని ఇలా తీసుకొని దానికి కొస అక్కడ ముడి వేస్తున్నామో, ఈ ముడి వేయటం వల్ల ఏమవుతుంది? ఛార్జ్ అనేటటువంటిది లూజ్ కావట్ల. అప్పుడు నువ్వు ఉండాల్సిన దానికంటే బ్రైట్గా, నువ్వు ఉండాల్సిన దానికంటే కూడా ఎక్కువ శక్తితోటి ఉంటావు.
ఉమ్.
మన శక్తిని ఒడిసి పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది? ఎవడి లోపల శక్తి ఎక్కువ ఉంటుందో వాడు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ని ఎక్కువ తట్టుకుంటాడు.